మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్లో భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ఈ తీవ్రత రిక్టర్ స్కేలుపై నాలుగు పాయింట్ ఎనిమిదిగా నమోదైంది. ఉదయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రాంతంలో భూకంపనాలు సంభవించాయి. ఒక్కసారిగా భూమి కంపించడంతో జనం భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. బుద్గాం జిల్లాలో ముప్పై మూడు పాయింట్ తొమ్మిది డిగ్రీస్ నార్త్, డెబ్బై నాలుగు పాయింట్ డెబ్బై ఆరు డిగ్రీస్ ఈస్ట్ కోఆర్డినేట్స్ వద్ద పది కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రాన్ని గుర్తించారు. ఇక ఉష్ణోగ్రత మైనస్ జీరో పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్ కు పడిపోయింది. తేమ శాతం తొంభై ఐదు శాతంగా ఉండగా పశ్చిమ దిశగా సెకండ్కు ఒక మీటర్ వేగంతో తేలికపాటి గాలి వీచింది. భూ ప్రకంపనల కారణంగా పుల్వామా, శ్రీనగర్, సోపియాన్లో భూమి కంపించింది. దీంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. జమ్మూ కాశ్మీర్లో భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ఈ తీవ్రత రిక్టర్ స్కేలుపై నాలుగు పాయింట్ ఎనిమిదిగా నమోదైంది. ఉదయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రాంతంలో భూ ప్రకంపనలు సంభవించాయి. ఒక్కసారిగా భూమి కంపించడంతో జనం భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. బుద్గాం జిల్లాలో ముప్పై మూడు పాయింట్ తొమ్మిది డిగ్రీస్ నార్త్, డెబ్బై నాలుగు పాయింట్ డెబ్బై ఆరు డిగ్రీస్ ఈ ఈస్ట్ కోఆర్డినేట్స్ వద్ద పది కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రాన్ని గుర్తించారు. ఇక ఉష్ణోగ్రత మైనస్ జీరో పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్ కు పడిపోయింది. తేమ శాతం తొంభై ఐదు శాతంగా ఉండగా పశ్చిమ దిశగా సెకండ్కు ఒక మీటర్ వేగంతో తేలికపాటి గాలి వీచింది. భూ ప్రకంపనల కారణంగా పుల్వామా, శ్రీనగర్, సోపియాన్లో భూమి కంపించింది. దీంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు.